హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad Properties. మీకు ఇప్పుడు ఓపెన్ ప్లాట్ చూపిస్తున్నాను. నార్త్ ఈస్ట్ కార్నర్ వస్తుంది ఇది. మనకి ఇది ప్లాటు, మనకి ఇది రోడ్డు, ఇది నార్త్లో రోడ్డు, ఇది మనకు ఈస్ట్లో road. Two side thirty feet road. Total వచ్చేసి one twenty four square yards ఉంది. ఇక్కడ ఈ హౌస్ ఈ గేట్ ఉంది కదా, ఈ గేట్ కానించి ఇక్కడ నుంచి మనకు స్టార్ట్ అయితే అక్కడ బ్యాక్ సైడ్ గోడ వరకు వస్తుంది. ఇల్లు బ్యాక్ సైడ్ గోడ హద్దు ఎట్లుందో అంతవరకు వస్తుంది మనకు. ఇది టోటల్ వచ్చేసి నూట ఇరవై నాలుగు గజాలు, north east corner. Per square yard వచ్చేసి ఇది ఫార్టీ ఫైవ్ థౌజండ్. మనకు వచ్చేసి ఇది నలభై ఐదు వేలు గజం. తీసుకొని ప్రజెంట్గా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చు. మనకి లొకేషన్ వచ్చేసి మేడిపల్లి వరంగల్ highway, just one point five K M డిస్టెన్స్లో ఉంటుంది. నియర్ బై కమిషనరేట్ ఆఫీస్ ఇక్కడ మేడిపల్లి లొకేషన్ వచ్చేసి హైవే నుంచి వన్ పాయింట్ ఫైవ్ కేఎం ఉంటుంది. ఇక్కడ సిపిఆర్ రోడ్ నుంచి రావచ్చు, మేడిపల్లి కమాన్ లోపల నుంచి కూడా రావచ్చు. అంతా డెవలపింగ్ ఏరియానే. బ్యాక్ సైడ్ ఇక్కడ వరకు వస్తుంది. ఇక్కడ ఈ రాళ్ళు ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి ఇగో ఇక్కడ ఈ మిడిల్లో ఒక లాస్ట్లో ఒక రాయి ఉంది కదా, ఇక్కడ నుంచి మనకి ఇలా వస్తుంది. టోటల్ వచ్చేసి one twenty first one twenty four. మనకి ఇందులో కన్స్ట్రక్షన్ కావాలన్నా ఇస్తాడు. మనకు two side thirty feet road ఉంది, కన్స్ట్రక్షన్ కావాలన్నా ఇస్తాడు. ఇది ఫ్రంట్ మనకు రోడ్డు. ఆ ఇల్లు కన్స్ట్రక్షన్ అయిందని వాళ్ళు జర సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు కానీ అది తీసేస్తారు. అది మనకు గుడిసె అనేది తీసేస్తారు. ఆ ఇల్లు సే పక్కన కన్స్ట్రక్షన్ అయిందని ఏదో వాళ్ళు మనకు గుడిసె వేసుకోరు టెంపరీగా. మనకు two side thirty feet road, north east. Per square yard వచ్చి forty five thousand per square yard. మనకి ఇందులో ప్లాట్ కావాలన్నా ఇస్తాడు, కన్స్ట్రక్షన్ కావాలన్నా అరవై గజాలు అరవై గజాలు కన్స్ట్రక్షన్ కావాలన్నా చేసిస్తారు. రెండు విధాలుగా ఉంది ఇది. ప్లాట్కి సేల్కి ఉంది, లేదు కన్స్ట్రక్షన్ కావాలన్నా కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తాడు. మనకు వచ్చేసి నార్త్లో వచ్చేసి ఎయిటీన్ ఉంది డైమెన్షను. ఇట్లా మనకు నార్త్లో ఎయిటీన్ ఉంటుంది. ఇట్లా లెంత్ పొడుగు వచ్చేసి ఇక్కడ వరకు ఈ రాయి వరకు వచ్చేసి సిక్స్టీ టూ ఉంటుంది. ఇది మూడు విధాలుగా అవుతుందండి. ప్లాట్ కావాలంటే ప్లాటు, ఇందులో చిన్న బడ్జెట్లో ఉంటే పక్క పక్కనే అన్న ఫ్రెండ్స్ గిట్లనే వాళ్ళనే కొలీగ్స్ అన్నదమ్ములు ఉంటారు కదా, అందులో అరవై అరవై కన్స్ట్రక్షన్ కావాలన్నా చేసిస్తాడు. లేదు మొత్తం మనకు జీ ప్లస్ వన్ కావాలి, కింద వదిలేసి పైన కావాలి టూ బీహెచ్కే అలా కావాలన్నా చేసిస్తాడు. మూడు మూడు విధాలుగా అయితే ఇది ప్లాట్ అయితే ఉంది. మన కన్స్ట్రక్షన్ కూడా కావాలంటే కూడా కన్స్ట్రక్షన్ చేసిస్తారు. చుట్టుపక్కల మొత్తం వెల్ డెవలపరింగ్ ఏరియానే. మనకి ఇక్కడ స్కూల్స్ కాలేజెస్ అన్నీ అందుబాటులోనే ఉన్నాయి. చూడు మన పక్కనే G plus two pent house ఇక ఇక్కడ చూడండి, అంతా సరౌండింగ్ ఏరియానే కన్స్ట్రక్షన్. ఉప్పల్ మెట్రోకి వచ్చేసి ఈ లొకేషన్ నుంచి మనకు ఆల్మోస్ట్ ఫోర్ కిలోమీటర్స్ వస్తుంది. Warangal highway one point five వస్తుంది. పీర్జాదిగూడ కమాన్ లోపల నుంచి కూడా రావచ్చు ఈ ప్లాట్ దగ్గరికి, మేడిపల్లి నుంచి కూడా రావచ్చు.
మనకి ఇది ఇప్పుడు ప్రజెంట్ మున్సిపాలిటీలో ఉంది. మీకు మేడిపల్లి అంటే మున్సిపాలిటీ. ఇప్పుడు మనకు ఎల్ఆర్ఎస్ అయితే టోకెన్ ఉంది, వెయ్యి రూపాయలు కట్టింది టోకెన్ ఉంది. నార్త్లో కావాలంటే నార్త్లో నార్త్లో కూడా కన్స్ట్రక్షన్ కావాలంటే చేసిస్తాడు. మనకు వీధి పొంటు అలాంటిది అయితే ఏం లేదు, కరెక్ట్ మనకు స్క్వేర్లోనే ఉంటుంది. ఎయిటీన్ ఇంటూ మనకు సిక్స్టీ టూ డైమెన్షన్ వచ్చేసి. ఇది విజిట్ చేయాలనుకుంటే ఒకసారి నా నా నెంబర్కి కాల్ చేయండి, నేను చూపిస్తాను. కార్నర్ కాబట్టి ఎప్పుడు వెంటిలేషన్ బాగానే ఉంటుంది. మనకు టోటల్గా సిక్స్టీ సిక్స్టీ కావాలన్నా కానీ one one twenty seven G plus one కావాలన్నా కానీ కన్స్ట్రక్షన్ అయితే చేసిస్తాడు. మూడు విధాలుగా అయితే ఉంది. క్లియర్ టైటిల్, చుట్టుపక్కల చెరువులు కుంటలు కాలువలు అలాంటివి ఏం లేవు. మనకి ఇక్కడ అన్నీ అందుబాటులో ఉన్నాయి. Schools, colleges, multi special hospitals అన్నీ డెవలపింగ్ ఏరియానే. ఇదంతా ఫుల్ డెవలపింగ్ ఏరియానే. మనకి ఇక్కడ స్కూల్ బస్సెస్ కూడా వస్తాయి. మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ ఎవరైనా ఉంటే మాత్రం వీడియో షేర్ చేయండి. మన దగ్గర ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి, టూ బిహెచ్కే ఫ్లాట్స్ ఉన్నాయి. అన్నీ మనమైతే hundred percent genuine property post చేస్తాము. ఓకే అండి, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.